స్థితం విశ్వం విశ్వమధ్యే స్థితో గురుః గురుర్విశ్వం నచాన్యోస్తి తస్మై శ్రీ గురవే నమః. గురుమధ్యే స్థితం విశ్వం విశ్వమధ్యే స్థితో గురుః గురుర్విశ్వం నచాన్యోస్తి తస్మై శ్రీ గురవే నమః. గురుమధ్యే స్థితం విశ్వం విశ్వమధ్యే స్థితో గురుః గురుర్విశ్వం నచాన్యోస్తి తస్మై శ్రీ గురవే నమః. పవిత్రమైనటువంటి గురు పూర్ణిమ ఈ రోజుతో మూడవ రోజు దిగ్విజయంగా కార్యక్రమం పూర్తి చేసుకొనగలగడం అనేది ఎన్నో జన్మల పుణ్యం. మొన్న పదవ తారీఖున ప్రసంగవశాత్తు మనవి చేసినట్టు సాయినాథుడు నోటి మీదుగా ఈ పండగ చేసుకోండి అని చెప్పినటువంటి పండుగ ఇది ఒకటే. మిగిలిన పండుగలన్నీ కూడా భక్తులు చేసుకుంటామని అడిగితే చేసుకోమని చెప్పారు, ఆయన సహకరించారు. కానీ వాళ్ళు ఈ ఈ పండగ సంగతే పెద్దగా పట్టించుకోలే, మర్చిపోయి ఉన్నారు. ఆ రోజున శ్యామాన్ని పిలిచి అన్నా చించనేకర్ అనే భక్తుడు అక్కడ ఉంటే అతన్ని ముసలాయి ముసలాయి అనేవాడు ఆయన్ని. ఆ ముసలాన్ని పోయి ఆ మసీదులో ఉన్న స్తంభానికి పూజ చేసుకోమను అన్నాడు. ఓ రోజు వీళ్ళంతా కలిసి చావడి దగ్గర కూర్చున్నారు. కూర్చుంటే అప్పుడు శ్యామతో చెప్పారు, ఆ ముసలాన్ని పోయి ఆ మసీదులో ఉన్న స్తంభానికి పూజ చేసుకోమను అని. అంటే అతను బాబా చెప్పారు కదా అని చెప్పి పూజా ద్రవ్యాలు తీసుకుని పూజకు వెళ్ళాడు. అప్పుడు శ్యామకేసి అందరికేసి సూచన్నారు, ఏరా మీరు కూడా ఊరుకుంటారే, మీరు పోయి చేసుకోండి అన్నాడు. అప్పుడు శ్యామ ఏమన్నాడంటే, బాగా చనువు కాబట్టి, ఏమయ్యా మసీదులో స్తంభానికి మేమెందుకు పూజ చేస్తాము, మేము చేయము, నువ్వు చేయించుకుంటే నేను చేస్తాము, మసీదులో అసలు స్తంభాన్ని నువ్వే నేను చేస్తాను. ముందు బాబా ఏం మాట్లాడలేదు. ఒకటికి రెండు మూడు సార్లు అతను అడిగిన మీదట బాబా ఊరుకున్నారు. అప్పుడు వీళ్ళంతా బాబాకే పూజ చేసుకున్నారు. ఈ ఏర్పాట్లన్నీ వీళ్ళు చేసుకుంటూ ఉండగా ఒక భక్తుడు, ఎందుకబ్బా ఈ రోజున ప్రత్యేకించి బాబా పూజ చేసుకోమని చెప్పారు, ఎప్పుడు అలా చెప్పరే అని ఆ రోజు పంచాంగం చేసి చూస్తే ఆ రోజు గురు పూర్ణిమ అయింది. అప్పటి నుంచి కూడా సాయి సాన్నిధ్యంలో సాయినాథుడికి గురు పూజ చేసుకోవటం భక్తులు ప్రారంభమైంది. నాటి నుంచి నేటి వరకు ఇక్కడ కొనసాగుతోంది. అంటే ఈ మూడు రోజులు కూడా దేశంలో అనేక ప్రాంతాల నుంచి షిరిడి వచ్చి అక్కడ గురు పూర్ణిమ చేసుకునే వాళ్ళు కొందరుంటే, దేశం మొత్తం మీద సగటున ఐదారు వందల మందిరాలు ఉన్నాయి ఈ రోజున సాయిబాబావి. అన్ని మందిరాల్లో కూడా ఈ మూడు రోజులు ఇంత కార్యక్రమం చేసుకుంటారు. అంటే శరీరంతో శరీరం వైపు నుంచి చూస్తే మనమందరం వేరువేరు ఊళ్ళల్లో ఉన్నప్పటికీ, వేరువేరు రాష్ట్రాల్లో ఉన్నప్పటికీ ఈ మూడు రోజులు మాత్రం కలిసి షిరిడిలో సాయినాథుని సాన్నిధ్యంలో మానసికంగా ఉన్నామన్నమాట. ఆయన చెప్పిన పండుగ మనం చేసుకుంటున్నాం అన్నమాట. ఆ సందర్భంగా ఈ మూడో రోజు దిగ్విజయంగా పూర్తి అయ్యేటప్పుడు ఈ సంవత్సరంలో జరిగిన ప్రత్యేకత ఒకటి, సాయిదాసు ని సాయిబాబా రప్పించుకొని ఆయనకు ప్రీతిపాత్రమైనటువంటి గురుచరిత్ర గానంగా రాయించుకుని అది మనందరి చేత శ్రవణం చేయించడం అనేది మహా అదృష్టం. మనం పారాయణ చేసుకుంటూ ఉంటే ఒక అనుభూతి, ఇంకోళ్ళు పాడుతూ ఉంటే ఇంకోళ్ళు చెబుతూ ఉంటే వింటూ ఉండేటువంటి ఇంకొక అనుభూతి. అందుకని ఈ రెండింటిని మనకు ఆయన సాన్నిధ్యంలో మనకు అనుగ్రహించారు. ఇది ఒక ప్రత్యేకత.
అది నిన్నటితో దిగ్విజయంగా పూర్తయింది. ఆ సమయంలో నేను సాయినాథుని ఆజ్ఞ మేరకు వేరే కార్యక్రమానికి విజయవాడ వెళ్ళుండటం జరిగింది. అక్కడ వాళ్ళు కూడా నూతనమైన మందిరం ముత్యాలంపాడులో నిర్మాణం చేస్తున్నారు. అది ప్రారంభోత్సవం అనేటప్పటికీ అది ఎప్పుడో ఒక్కసారి జరిగే ఉత్సవం కాబట్టి నేను తప్పకుండా దానికి హాజరవ్వాల్సి వచ్చి ఇక్కడ పదవ తారీఖునే మీ అందరితో కలుసుకొని మళ్ళీ ఈ రోజున ఈ కార్యక్రమానికి హాజరైనా. ఇక రెండవ, ఇందాక వారు సభ్యులు కోరినటువంటి సందర్భంగా గ్రంథావిష్కరణ రెండోది. మొట్టమొదటిసారిగా షిరిడి వెళ్ళి సాయినాథుడి దగ్గర అనుభవం పొందే నాటికి చాలా కాలం, దరిదాపు ఒక దశాబ్దం పాటు నాస్తికంగా ఉన్నాను నేను. భగవంతుడు లేడనేటువంటి పరిస్థితిలో ఉన్నాను. అయితే అన్వేషణ చేస్తూ ఉన్నాను. చివరకు ఉన్నాడు అనేటువంటి దృష్టి కలిగింది. కలిగినప్పటికీ కూడా తర్వాత కర్తవ్యం ఏమిటి, ఉన్నాడని విశ్వాసం కలిగిన తర్వాత అనే విషయమై నాకు సందేహం తీరలేదు. అప్పట్లో నాకు ప్రశ్న ఉండేది, నాకు తృప్తికరంగా ఎవరూ సమాధానం చెప్పలేదు. భగవంతుడు అనేవాడు ఉంటే సృష్టిలో అనుక్షణం ఏం జరుగుతుందో ఆయన ఏమనుకుంటే ఆ ప్రకారమే జరగవలసి ఉంటుంది. అలా చూసినట్లయితే మనకు ఐహికంగా కానీ పారమార్థికంగా కానీ ఎప్పుడు ఏ అనుభవం రావాలి అనేటువంటిది భగవంతుడు అనుకుంటే ఆ ప్రకారం కలగాల్సిందే. అటువంటప్పుడు మనం పూజ చేసినందువల్ల, ధ్యానం చేసినందువల్ల ఏమన్నా వస్తుందా? మనకు ఇది ఫలాంతి రావాలి అని సాయినాథు భగవంతుడు అనుకోలేదు. మనకు ఆధ్యాత్మికత, ధ్యానము, మోక్షము రావాలని కానీ ఇంకే విధమైనటువంటిది కానీ మనకు రావాలని భగవంతుడు అనుకోకపోతే మనం ధ్యానం చేయడం కోసం ప్రయత్నం చేసినా పూజ చేసినా ఆయన అభిప్రాయాన్ని కాదని తోసిరాదనుకుని మన ఈ సృష్టిలో సంపాదించుకోగలమా? ఆయన సంకల్పించుకోకపోతే రాదు అన్నాం అనుకోండి, అప్పుడు మనం పూజ చేయకున్నా ఆయన అనుకున్న ప్రకారం ఎట్లాగూ వస్తుంది. ఆయన అనుకున్న అనుకుంది రాదు కనుక నేను పూజ చేస్తున్నా దానికోసం ఎట్లాగూ రాదు. కాబట్టి నేను పూజ చేసినందువల్ల వచ్చేది లేదు కనుక, లేకపోతే ఆగేది లేదు కనుక ఏ పూజ చేయడం ఎందుకు, ధ్యానం చేయడం ఎందుకు? ఇది నా ప్రశ్న. సరే పోనీ అట్లయితే మానుకుంటే సరిపోతుంది కదా, ఆయన ఎప్పుడు ఏమనుకుంటే అట్లా జరుగుతుందని ఊరుకుంటే సరిపోతుంది కదా అనుకుంటే, ఉన్నాడు అని నాకు అభిప్రాయం కలిగినందువల్ల నాకు వచ్చింది ఏమిటి? లేడనుకున్న రోజున నేను పూజ చేయలేదు, ఉన్నాడనుకున్న రోజున కూడా ఆయన అనుకున్నదే జరుగుతుంది, మనం ప్రార్థన చేసి ధ్యానం చేసి ఆయన అనుకుంది సంపాదించుకోలేము అనే కారణంగా కనుక నేను పూజ మానేసేటట్టయితే ఉన్నాడని భగవంతుడు నాకు నిర్ధారణ అయినందువల్ల నాకు వచ్చిన మార్పు ఏమిటి? నేను చేయవలసిన కర్తవ్యం ఏమిటి? లేడనుకున్న రోజున ఏం చేయాలో ఉన్నాడనుకున్న కూడా రోజున కూడా అదే చేయాల్సి వస్తుంది. అది సరైన సరైంది కాదు అనుకుని మానుకోవడమా, లేకపోతే నేను చేస్తే ఏమన్నా వస్తుంది అని విశ్వసించటమా? నేను పూజ చేసుకుని ధ్యానం చేసుకుని ఏదైనా వచ్చేటట్లయితే అప్పుడు భగవంతుడితో నాకు ప్రసక్తి ఏమి? ఆయన ఉన్నా లేకపోయినా నేను చేసిన కృషికి నాకు ఫలితం ఇక్కడ ముట్టవలసిందే.
అనుకుందామంటే భగవంతుని మీద విశ్వాసం అవసరం లేకుండా పోతుంది. ఈ రెండింటి మధ్యలో నేను నిలబడిపోయి ఏం చేయాలో తెలియనిది పరిస్థితిలో నేను ఉండగా అనుకోకుండా షిరిడి అన్నగారు తీసుకెళ్ళడం జరిగింది. అక్కడ ఒకానొక అనుభవం జరిగింది. అప్పుడు మనసుకి ఏమర్థమైందంటే, నా అభిప్రాయాలు, నా వాదాలు, నా ప్రశ్నలకు సమాధానం సంగతి ఎట్లా ఉన్నా సాయినాథుని సమాధి దగ్గరికి వచ్చినప్పుడు అనుభవం ఒకటి ఆయన అనుగ్రహించాడు. ఇది ఎట్లా అన్నా రాని, భగవంతుడు అనుకుంటాం వల్ల రాని, సాయిబాబా అనుకుంటాం వల్ల రాని, ఏ కారణంగానా గాని మనకు అనుభవం వచ్చింది. అయితే నా సందేహాలు తీర్చుకునేది ఎలాగూ? అప్పటికి సాయినాథుడు మనకు ఆ స్వప్న దర్శనం ఇస్తారని, అనుగ్రహం ఇస్తారని నాకు అనుభవం లేదు, కొత్తగా పరిచయం అయ్యాను. అందువలన నా సందేహాలు తీర్చుకుంటానికి ఆయన దగ్గర అవకాశం లేదు. సమాధి అయిపోయిన తర్వాత సుమారు నలభై సంవత్సరాలకు కూడా ఇంత చక్కటి ప్రభావం ఈ సమాధానికి సమాధికి ఉన్నది కదా, వీరు గనక శరీరంతో ఉండి ఉంటే అట్లాంటి వారిని అడిగితే నాకు సరైన సమాధానం దొరికుండేదేమో, నాకు దొరికిన వాళ్ళందరూ పూర్తిగా స్థితిలో లేకపోవటం చేత నాకు సమాధానం చెప్పలేకపోయినారేమో అనే కొరవ నాకు ఉండింది. అందుకని నాతో మాట్లాడి వివరించి ఈ సమాధానం చెప్పేవాళ్ళు ఎవరన్నా నాకు ఉండాలి కదా. తర్వాత సాయినాథుడు ఉండగా చూచి ఉంటే ఎలా ఉండేది, సమాధి దగ్గర ఇంత ప్రభావం ఉన్నప్పుడు ఆయన చూచే అవకాశం లేదు కనుక అంత స్థితిలో ఉన్న వాళ్ళని చూచే అవకాశం అన్నా ఉంటే బాగుంటుంది అని ఈ రెండు ఉద్దేశాలతోటి సాయినాథుని ప్రార్థించడం జరిగింది. మీ అనుగ్రహం, మీ శక్తియుత సామర్థ్యాల వలన, మీ అనుగ్రహం వలన నా జీవిత కాలంలో పూర్ణులైన మహనీయులు ఎవరెవరు ఎక్కడెక్కడైతే ఉంటారో వారిని దర్శించి వారి అనుగ్రహం పొందేటువంటి అవకాశం నాకు కావాలి, వారి సాన్నిధ్యం కావాలి. ఎప్పుడు వారి దగ్గరికి వెళ్ళినా సరే కొత్త వాళ్ళ చూసుకోకుండా తమ అంతరంగికుడిగా తీసుకుని ఎంతో సన్నిహితమైనవి, ముఖ్యమైన విషయాలు దాపరికం లేకుండా చెప్పే పరిస్థితి నాకు కావాలి. ఇది నేను వారిని ప్రార్థించింది. ఆ ప్రార్థన మేరకు ఆయన దయ వరుసగా కొన్ని సంవత్సరాల పాటు ప్రతి సంవత్సరము ఒకరిద్దరు మహాత్ముల చొప్పున వాళ్ళు ఉన్నట్టు తెలుస్తుండేది, వాళ్ళ దర్శనం అయ్యేది. వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు సాయినాథుడితో చెప్పుకుంటే ప్రత్యేకమైన దర్శనము, ప్రత్యేకమైన ఆశీస్సులు లభించేవి. అందులో ఈ ప్రస సత్సంగంలో కూర్చుని ప్రసంగం చేసుకునేటప్పుడు మామూలుగా సాయి చరిత్ర, గురు చరిత్ర అనేక పర్యాయాలు శ్రవణం చేసి ఉంటారు కనుక మేము సత్సంగం చేసుకునేటప్పుడు ఏం చేసేవాళ్ళం అంటే వారానికి ఒక్కరోజు చరిత్ర చదివేవాళ్ళం. మిగిలిన రోజులు ఈ మహాత్ముల దగ్గర నేను సూచనవి, నేను విన్నవి ఇవన్నీ చెప్పుకుంటూ ఉండేవాళ్ళం, ఏదైనా గ్రంథాలు చదువుకునేవాళ్ళం. అలా జరుగుతున్నప్పుడు నేను దర్శించిన అనేక మంది మహాత్ముల్లో ఒకరి ప్రస్తావన, ఇంకోరి ప్రస్తావన, ఇంకోరి ప్రస్తావన అందరూ విన్నాక లీలామృతం రాసేటప్పుడు, రాసిన తర్వాత అది చదువు ముద్రణ అయిన తర్వాత చదువుకునేటప్పుడు అప్పటికే అందరూ ఇది రాశారు కదా, అది కూడా రాస్తే బాగుంటుంది అనేవారు అనమాట. అప్పుడు లీలామృతంలో ఎప్పుడన్నా భగవంతుడు అను అనుగ్రహిస్తే ఈ నేను దర్శించిన మహాత్ములు అనే రూపంలో అది కూడా రాస్తాను అని చెప్పి అందులో రాయడం జరిగింది. కానీ ఆయన అనుమతి జరగాలేదు, నేను రాయలేదు. అప్పటి నుంచి ఈ గ్రంథం ఎప్పుడు ముద్రణ అవుతుంది, ఈ గ్రంథం ఎప్పుడు ముద్రణ అవుతుందని రాస్తూనే ఉన్నారు దేశం అంతటా. చివరికి ఒక సంవత్సరం, రెండు మూడు సంవత్సరాల క్రిందట పాకలపాటి గురువు గారిని వారిది గురించి సంక్షిప్తంగా కొద్దిలో అప్పటి వరకు దొరికిన విషయమే రాశాను. అటు తర్వాత వారి చరిత్ర గురించి మరికొన్ని విషయాలు సేకరణ చేయడానికి అవకాశమైంది.
వారి గురించి క్లుప్తంగా చెప్పవాలంటే, ఇట్లా మహాత్ముల దగ్గర నేను అనేక మంది దగ్గర తిరుగుతున్నాను, వాటి ఎందు నాకు ఆసక్తి ఉంది అనే సంగతి తెలిసిన తర్వాత హైదరాబాద్లో నేను ఉద్యోగం చేస్తున్నాను అప్పుడు వివేకవర్ధిని కాలేజీలో. అప్పుడు ఒక ఆత్మీయులు, ఒక పెద్దలు కనిపించి, నీకు ఈ విషయంలో ఆసక్తి ఉంది కనుక విశాఖపట్నం సమీపంలో ఒక మహాత్ములు ఉన్నారు, వారిని పాకలపాటి గురువు గారు అంటారు. ఆయన మహాసిద్ధపురుషుడు. వారు ఒకప్పుడు భాగవత సప్తాహం చేశారు. రెండవ ప్రపంచ యుద్ధం నడుస్తూ ఉంది. అప్పుడు దేశమంతటా కూడా కిరసనాయలు, భోజన పదార్థాలు ఎక్కడా లభించకుండా విపరీతమైన కరువుగా ఉండింది. అది నాకు గుర్తుకుంది. పసి పిల్లవాడిని నేను, ఆరేడేళ్ల పిల్లవాడిని. అందుకని నాకు ఆ సన్నివేశాలు గుర్తు. బియ్యం కోసం బజారుకి వెడితే ఒక అర్ధసేరు సేరు బియ్యం ఇచ్చే కొన ఇవాళ ఇవ్వాలంటే మొక్కజొన్న గింజలు కొనాల్సి వచ్చేది. దాంతోపాటు అరటివి అవి నువ్వు తౌడుతో చేసిన బిస్కెట్లు కొనాల్సి వచ్చేది. అరటి ఒరుగులు కొన బంగాళదుంప ఒరుగులు కొనాల్సి వచ్చేది. ఇవన్నీ కొంటే మాత్రమే బియ్యం ఇచ్చేవారు. అంత రేషనింగ్ అనమాట, ఆహార పదార్థాల కొరత దేశమంతా. అటా నడుస్తుండేటప్పుడు చింతపల్లి అడవులు ఉన్నాయి విశాఖపట్నం దగ్గర, నర్సీపట్నం ఆ ప్రాంతం అంతా. ఆ భయంకరమైన అరణ్యాల్లో వీరి ఆశ్రమాలు ఉండేవి, ఈ పాకలపాటి గురువు గారివి. వారు ఒకసారి భాగవత సప్తాహం చేశారట. అంటే ఏడు రోజుల పాటు భాగవత శ్రవణం చేయించారు భక్తులందరికీ. దానికి సుమారు పాతిక వేల మంది రోజు హాజరయ్యేవారట. అక్కడ స్థిరంగా ఏడు రోజులు ఉన్న వాళ్ళైతేనేమి, పక్క పక్క ఊళ్ళ నుంచి వచ్చి ఒక్కొక్క రోజు వినేసి వెళ్లిపోయిన వాళ్ళేమిటి, మొత్తం మీద సగటున పాతిక వేల మందికి పూటా భోజనం జరుగుతుండేది. ఇంతమంది భోజనం కోసం ఈయనకి బియ్యం ఎట్లా వచ్చినాయి, ఈ పదార్థాలన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయి, ఇది ఎవరికీ అర్థం కాలేదు. అందులో మేము భోంచేశాము. ఆ రెండు మూడు రోజులు, వారం రోజులు ఉండి మేము ఆ కథంతా విన్నాము. తర్వాత విడిగా వెళ్ళి మేము వారిని దర్శించేవాళ్ళము. వారు ఇప్పుడు విశాఖపట్నం సమీపంలో అక్కడ చింతపల్లి అడవుల్లో సీలేరు ప్రాజెక్టుకి ముందు భీమసింగ్ అనే చోట ఆశ్రమంలో ఉంటున్నారు, నువ్వు తప్పకుండా వారిని చూడు అన్నారు. ఈ భీమసింగ్ వివరం అప్పుడే చెప్పలేదు, విశాఖపట్నం ప్రాంతంలో అడవిలో ఉన్నారన్నారు. అప్పటికి మా పెద్దన్న గారు కృష్ణమాచార్య గారు విశాఖపట్నంలో ఆంధ్ర యూనివర్సిటీలో తెలుగు డిపార్ట్మెంట్లో పనిచేస్తూ ఈ వరల్డ్ టీచర్ ట్రస్ట్ అనేటువంటి గొప్ప కార్యక్రమాన్ని నడుపుతున్నారు. వారికి నేను ఒకసారి విశాఖపట్నానికి ఉత్తరం రాశాను హైదరాబాద్ నుంచి. ఇట్లా ఆ ప్రాంతంలో మహనీయులు ఉన్నారట, వారు ఎక్కడుంటారు, ఏ ఆశ్రమంలో ఉంటారు, అక్కడికి ఎలా వెళ్ళాలి, నన్ను తీసుకెళ్లేందుకు మనిషి తోడు, ఇవన్నీ కాస్త వారి గురించి విచారించి పెట్టవలసింది. నేను మీరు అది తెలుసుకుని తెలిపితే అప్పుడు నేను వచ్చి వారిని దర్శనం చేసుకుంటాను, కాలేజీ సెలవు పెట్టుకు రావాలి కనుక అని రాశాను. తర్వాత పదిహేను రోజులు ఇరవై రోజులు అయ్యేటప్పటికి అన్నగారి దగ్గర నుంచి ఉత్తరం వచ్చింది. వారి గురించి నేను విచారించడం మొదలుపెట్టాను. మొదలుపెట్టిన ఐదారు రోజుల లోపల ఎవరూ ఏం వివరం చెప్పకముందే ఒక అర్ధరాత్రి పూట టాక్సీ వేసుకుని వారే మన ఇంటికి వచ్చారు. అన్నగారి ఇంటికి వచ్చేసారట. రాత్రి పదకొండు పదకొండున్నర అయ్యేటప్పటికి వచ్చారట. ఆ కూడా వచ్చిన శిష్యులు అన్నగారితో పరిచయం చేశారట, వీరిని పాకలపాటి గురువు గారు అంటారండి అని. అనేటప్పటికి ఆయన అన్నట్ట, నీ మొహంలే ఊరుకో అని వాడిని నోరు మూయమన్నట్ట శిష్యుణ్ణి. నా పేరు దామరాజు వెంకట్రావు అంటారు, నాకు ఒళ్ళు బాగాలేదు, మీరు హోమియోపతి మందిస్తారని తెలిసింది, అందుకని మీ దగ్గర మందు తీసుకోవడం కోసం వచ్చాను అన్నట్ట అని నవ్వారట.
అన్నయ్య గారు సరే తప్పకుండా ఇస్తానని ఆశ్చర్యపోయినారట. వీరి కోసమే మనం వెతుకుతుంటే వారే వచ్చారే అని. అప్పుడు అన్నారట, ఆయన సిగరెట్ సిగరెట్లు అవి జోరుగా తాగేవాడు. ఎంతమంది దగ్గరికి పోయినా కానీ నువ్వు ఆ సిగరెట్లు మానితే కానీ మంది ఇవ్వమన్నారు, నాకు నచ్చలేదు ఆ పద్ధతి, మీ దగ్గర మందు పుచ్చుకోవాలంటే సిగరెట్లు మారాలా అన్నారట. అంటే మానక్కర్లేదన్నట మా అన్నగారు. అందుకే మీ దగ్గర మందు పుచ్చుకుందామని వచ్చాను, ఇక్కడి నుంచి మందు ఇస్తూ నేను వస్తుంటాను, మందు ఇస్తూ ఉంటాను అన్నట. అక్కడి నుంచి మూడు రోజులకోసారి, ఐదు రోజులకోసారి, వారం రోజులకోసారి చెప్పా పెట్టకుండా వచ్చేసేవారు. సామాన్యంగా మా అన్నగారు ఇంటి దగ్గర దొరికేది చాలా కష్టం. ఈ హోమియోపతి సేవ ఉండేది కనుక ఎక్కడెక్కడ ఏ రోజుకి ప్రమాదకరంగా ఉన్నా వాళ్ళు కారో స్కూటర్ వేసుకొచ్చి ఈయన తీసి వెళ్ళిపోతే రెండు రోజులు మూడు రోజులు ఆ రోగి పక్క నుండి ప్రమాద పరిస్థితి తప్పిపోయిన తర్వాత ఆయన ఇంటికి వచ్చేవారు. ఇంత కార్యక్రమం జరుగుతుంటే ఆయన ఇంటి దగ్గర దొరికేది చాలా కష్టం. కానీ చిత్రం ఏమిటంటే ఎప్పుడు గురువు పాకలపాటి గురువు గారి ఇంటికి వచ్చినా అన్నగారి ఇంట్లో ఉండేవారు. ఆ టైంకే వచ్చేవారు ఆయన. ఇలా జరుగుతుంది, నువ్వు తప్పకుండా వారిని గురు పూజలు జరుగుతున్నాయి జనవరి పదకొండు పన్నెండు పదమూడులో, వాటికి రమ్మన్నాను, వారు వస్తారు, వారిని చూద్దు కానీ వారితో కలిసి వెళ్దు కానీ రమ్మన్నారు. అప్పుడు నేను ఆ గురు పూజలకు వెళ్ళాను. అప్పుడు వారు వచ్చారు. వారు పలకరించి తప్పకుండా నువ్వు ఆశ్రమానికి వచ్చి పో అని చెప్పి వెళ్ళారు. అప్పుడు వెళ్ళి మూడు రోజులు నాలుగు రోజులు వారితో ఆశ్రమంలో ఉండే అవకాశం కలిగింది. మళ్ళా ఓసారి నాలుగైదు రోజులు మళ్ళా వారు పిలిపించారనమాట. మరు సంవత్సరం మళ్ళా గురు పూజలు వచ్చినాయి. మా మరు సంవత్సరము అప్పుడు పిలవడం కోసం నాన్నగారు అన్నగారు ఆయన దగ్గరికి వెళ్ళారు అడవిలోకి. అప్పుడు వారు ఏమన్నారంటే, మీ అబ్బాయిని చూడాలనుంది నాకు, ఏదో చిత్రమైన రీతి నా కల్లో కనిపించాడు, అందుకని ఎట్లాగైనా సరే వాడిని తప్పకుండా రమణమనండి, నేను చూడాలి, సాధ్యమైనంత త్వరగా రమణమనండి అన్న. ఆ ఆ ఉత్తరం వింటూనే నాకు చిత్రమైన భావం కలిగింది. వీరు ఉండబోటలేదు, శరీరం వదిలేయబోతున్నారు, అందుకని మన రమణమని చెప్పడం కోసం కల్లో కనిపించాడు అని చెప్తున్నారు. అందుకని గబాలను సెలవు పడేసుకుని నేను వెంటనే వెళ్ళి వారి దర్శనానికి వెళ్ళాను. వెళ్ళినప్పుడు ఆ ఐదు రోజులు ఉండడం జరిగింది. అనేక విషయాలు ఎప్పుడూ ఎవరితో చెప్పడానికి ఆయన ఇష్టపడినటువంటి విషయాలు బాహాటంగా హృదయం విప్పి చాలా మాట్లాడారు. అది సాయినాథుడు నాకు ఇచ్చిన గొప్ప అనుగ్రహం. వారి దగ్గర నా జీవితానికి కావాల్సిన కొన్ని సందేశాలు వారు ఇచ్చారు. నీ పూర్వాపరాలు, జన్మ పరంపరలు పూర్వాపరాలు ఇలా ఉన్నాయి, వాటి దృష్ట్యా నువ్వు ఈ విధంగా చేసుకుంటే నీకు ఉత్తమం అవుతుంది, ఏ పరిస్థితిలో నీ ఆధ్యాత్మిక దెబ్బతినకుండా నా హామీ ఇస్తాను, నేను చెప్పిన పని నువ్వు చేస్తే అన్నారు. ఆ ప్రకారంగా నా జీవితానికి కావాల్సిన సలహా కూడా వారు ఇచ్చేశారు. చివరికి నేను తిరిగి వచ్చేసిన తర్వాత అదే మా ఆఖరి దర్శనం అయింది. తర్వాత శివరాత్రి నాడు వారు పరమపదించారు. వారితో ఇతర భక్తులకు జరిగిన అనుభవాలు ఏమిటో కొన్ని సేకరించడం జరిగింది. వారు ఎక్కడ పుట్టారో, ఎక్కడ పెరిగారో, దేశమంతా ఎక్కడ సంచరించారో ఆ విషయాలు కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా తెలిసినాయి. వారు హృదయం విప్పి మాట్లాడినటువంటి విషయాలు కొన్ని ఉన్నాయి. అవి తెలుసు విన్న తర్వాత మాత్రమే బాబా చెప్పిన మాటలు కొన్ని అర్థమైనాయి. అందుకు బాబా నన్ను అనేక చోట్ల తిప్పారు. ఒక్కొక్క మహాత్ముడి దగ్గరికి వెళ్ళి ఉంటున్నప్పుడు బాబా చెప్పిన ఒక సూక్తిలో కానీ, బాబా ఆచరించి చూపించిన ఒక ధర్మంలో కానీ ఎంత దూరం ఉన్నదో అప్పుడు అర్థమైంది. అప్పుడు కొంతవరకు అర్థమైంది. దాన్ని మననం చేసుకుంటుంటే ఇప్పుడు ఇంకా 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 అర్థమవుతుంటుంది.
అటువంటి విషయాన్ని అనేక మంది మహాత్ముల దర్శనం అలాగే ఇప్పించారు. ఇవన్నీ కలిపి ఒక గ్రంథంగా వేద్దామంటే ముద్రణ చేయడానికి మా వల్ల కాదు, ఎవరన్నా కొనుక్కుని తీసుకుని చదువుకుంటానికి వాళ్ళ వల్ల కాదు, ఒక్కసారిగా కూర్చుని రాసే అవకాశం లేదు. అందుకని నేను దర్శించిన మహాత్ములు అనే పేరుతోటి ఒక్కొక్క మహాత్ముడి గురించి ఒక్కొక్క చిన్న చిన్న పుస్తకంగా ఎప్పుడు అవకాశం ఉంటే అప్పుడల్లా రాసి వస్తూ ఉంటుంది. అందులో ప్రథమ పుష్పంగా ఈ పాకలపాటి గురువు గారు గురించినటువంటి గ్రంథం నిన్నటికి పూర్తి అవ్వటం, ఈ గురు పూర్ణిమ సందర్భంగా ఇది ఆవిష్కరణ జరగడం, ఆనాడు వారి దర్శనం ఇచ్చినటువంటి సాయినాథుడి అనుగ్రహమే నీనాడు అది ముద్రణ కూడా పూర్తయి లోకంలో వెలుగులోకి రావడానికి ఈ రోజు సాయినాథుడి దానికి నిర్ణయించడం కూడా సాయినాథుని అనుగ్రహంగా భావిస్తూ సాయినాథుడి ఆశీస్సులతోటి మీ అందరి సమక్షంలో ఈ గ్రంథావిష్కరణ జరుగుతున్నది. ఇక ఈరోజు ప్రస్తుతమైనటువంటి కార్యక్రమానికి సాయినాథుడు గురు పూర్ణిమ ఎందుకు చేసుకోమన్నారు అనే ఒక్క విషయాన్ని కొంచెం సూక్ష్మంగా స్మరించుకొని కార్యక్రమానికి వస్తాం. ఇందాక మనవి చేసినట్టు సాయినాథుడు భక్తుల్ని చేసుకోమని చెప్పి సూచించినటువంటి పండుగ ఇదొకటే. సాయినాథుడు సూక్తుల్లో సూచనా గాని వారి సంప్రదాయంలో ప్రధానమైనటువంటి సూత్రం పూర్ణుడైనటువంటి గురువుని శరణు పొందటం, వారిని సేవ చేయటం, వారి అనుగ్రహంతో పూర్ణత్వం చెందటం. సాయినాథుడు తమకు కూడా ఆ స్థితి అలాగే కలిగింది అని తమ మీద పెట్టుకుని చెప్పారు. ఆ కథ మీ అందరికీ పారాయణ చేసిన వారికి అది గుర్తుంటుంది. రెండు రకాలుగా చెప్పారు. ఒకసారి నలుగురం కలిసి మోక్షం ఎలా పొందాలనే విషయం గురించి కొన్ని గ్రంథాలు చదువుకున్నాము. అయిన తర్వాత తపస్సు చేద్దాము ఏకాంతమైన ప్రదేశంలో అనుకుని ఒక అడవిలో ప్రవేశించాము. వెడుతూ వెడుతూ ఉండగా కట్టెలు కొట్టుకునే అతను అతను కూలి కనిపించాడు. కనిపించి, ఎక్కడికయ్యా పిల్లలు మీరు అడవిలోకి పోతున్నారు, మీకు దారి తెలియదు, ప్రమాదం అవుతుంది, దారి తప్పిపోతే బయటికి రాలేరు, అక్కడేమి మీకు దొరకవు, అపాయం అవుతుంది, తెలిసిన వాళ్ళని కూడా తీసుకెళ్లాలన్నారట. అనేటప్పటికి భగవంతుడి గురించి తపస్సు చేయడం కోసం మేం పోతుంటే మాకు ప్రాణం గురించి మాకు భయమా, ఆహారం గురించి మాకు చింత, అటు అక్కర్లేదనుకుని ఆయన చెప్పిన మాట వినకుండా వెళ్ళిపోయినారట. అక్కడి నుంచి దారి తప్పారు. తిరిగారు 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 తిరిగారు, ప్రాణం మీద ఆశలు వదులుకున్నారు, ఇహ బయటపడగలమనే ఆశ. చివరికి బాబా అంటారు, పూర్వపుణ్యం చేత మళ్ళా బయలుదేరిన చోటుకి వచ్చామన్నారు. పూర్వపుణ్యం చేత బయలుదేరిన చోటుకి వచ్చాము అన్నారు. వచ్చేటప్పటికి మళ్ళా ఆ కట్టెలు కొట్టుకునే అతను అక్కడే నుంచునున్నట్ట. నుంచునుండి అన్నట, నేను చెబితే మీరు విన్నారు కదా పిల్లలు, ఆవేశపడి వెళ్ళారు, తిరిగి తిరిగి ఎంత శ్రమ పడ్డారు, అందుకే నేను చెప్పాను ఏ విషయంలోనైనా సరే మనకు దారి తెలిసిన వాడు చూపేందుకు ఒకడు కావాలి. అట్లాగే ఉత్తమమైనటువంటి కార్యక్రమం కోసం, పవిత్రమైన కార్యం కోసం బయలుదేరినప్పుడు ఎప్పుడైనా సరే మేము భోజనం పెడతాము, నీళ్లు ఇస్తాము, తీసుకుని వెళ్ళు అని ఎవరన్నా పిలిస్తే మాత్రం అది భగవంతుని అనుగ్రహంగా భావించి నిలిచి తీసుకుని వెళ్ళాలి.
అట్లా వినకుండా నేను ఆగమంటే మాకు ఆహారం ఏమిటి, మాకు నీళ్ళు ఏమిటి, భగవంతుడి కోసం పోయే మాకు ఇవన్నీ ఏమిటి అనుకుని మీరు వెళ్ళారు, తిరిగి తిరిగి ఆకలి దప్పులతో వచ్చారు, ఇప్పుడైనా పెడతాను తినండి అన్నారట. అనేటప్పటికి తక్కిన ముగ్గురికి అహంకారం వచ్చింది. ఒరే ఒరే మన మాటను పట్టుకుని మన కించపరిచాడు తను, మనం మొదటి ఇతను చెప్పిన మాట కాదనుకుని నువ్వు పెట్టేది ఏమిటి, నువ్వు నీళ్లు ఇచ్చేది ఏమిటి, మాకు భగవంతుడు లేడా అనుకుని మేము వెళ్ళిపోయాము, దారి తప్పి ప్రాణాలు కడబట్టినాయి. చివరి చివరికి తిరిగి వచ్చిన తర్వాత మళ్ళీ ఇతను మన మాట మనకి దెప్పుతున్నాడు తీసుకొచ్చి, నేను పెడతానంటే కాదన్నారు, మీరు వెళ్ళారు మళ్ళా తినండి అంటున్నాడు, చచ్చా ఇది మనకు న్యూనత, అందుకని మాకు అక్కర్లేదన్నట్టు వాళ్ళు అని ముగ్గురు వెళ్ళిపోయినారట. కానీ సాయినాథుడు మాత్రం ఏమనుకున్నట్టంటే, ఒరే వీడు మన తండ్రి కాదు, మన తల్లి కాదు, మన అన్న కాదు, మన బంధువు కాదు, స్నేహితుడు కాదు, పోనీ గొప్ప చదువుకున్నవాడు ధనికుడు అంటే అది కాదు, కష్టలు కట్టుకుని శ్రమ చేసుకుని బతుకుతున్నాడు. అట్లాంటి వాడికి ముక్కు మంది లేకుండా మన దారిన మనం పోతుంటే ఎందుకంత ప్రేమ? అయ్యో ఈ పిల్లలు వెళ్ళారే, వాళ్ళు ఎక్కడికి పోతారు, ఎట్లా వస్తారు, వాళ్ళు ఏం తింటారు, ఎందుకు ఈయనకి ఇంత ఆలోచన? నిష్కారణంగా ఇంత ప్రేమ పెట్టుకుని ఆప్యాయత పెట్టుకుని మన కోసం తిండిను నీళ్లు జడి సిద్ధం చేసుకుని పెట్టుకున్నాడే. ఇట నిష్కపటమైన ప్రేమను, అమాయకమైన ప్రేమను అంగీకరించలేని మనకు ప్రేమమయుడైన భగవంతుని యొక్క అనుగ్రహం మనకు లభిస్తుందా? అందుకని ఈయన దగ్గర తీసుకోవాల్సిందే అనుకున్నట్ట. ఈయనకి అపారమైన ఆకలి దప్పిగా ఉన్నాయి, అందుకని అయ్యా నేను తీసుకుంటానన్నట్టు. అప్పుడు సాయినాథుడికి ఆ గురువు ఆహారం పెట్టారు, నీళ్లు ఇచ్చారు. ఆయన తీసుకున్న మరుక్షణమే కట్టెలు కొట్టుకునేవాడిగా ఉంటామా అనేసి గురువుగా దర్శనమిచ్చారట. ఏమిట్రా మీరు మాట్లాడుకున్నది అన్నట్ట, మీ చర్చలంతా ఏమిటన్నారు అని, మీకు మీరు దేనికోసం అయితే బయలుదేరారో, తప్పించారో, దేనికి విఫలమై తిరిగి వచ్చారో అక్కడికి నేను మిమ్మల్ని చేరుస్తాను. అయితే నేను చెప్పింది నూటికి నూరు పాళ్ళు నమ్మినవాడు మాత్రమే చివరికి ఎడతాడు, తక్కిన వాళ్ళు సఫలం కారు అన్నారు. ఇది మనందరికీ హెచ్చరిక. అందుకు ఈ కథ మళ్ళా చెప్పాల్సి వస్తుంది. సాయినాథుడు ఏమన్నా, ఆ గురువు ఏమన్నారు, నువ్వు దేనికోసం బయలుదేరావో ఆ గమ్యాన్ని నేను చేరుస్తాను, నిశ్చయంగా చేరుస్తాను. కానీ నేను చెప్పింది నూటికి నూరు పాళ్ళు పూర్తిగా విశ్వసించిన వాడు మాత్రమే ఇందులో కృతార్థుడవుతాడు, లేనివాడు కాడు అని చెప్పారట. ఆ ముగ్గురు మాత్రం అట్లా వెళ్ళిపోయినారు. సాయినాథుడు మాత్రం మీరే శరణు, మీరేం చేస్తే అదే నాకు, మీ మాటను నేను పూర్తిగా విశ్వసిస్తున్నానన్నారు. అప్పుడు ఆయన ఇక్కడ వరకు ఒక కథ చెప్పారు. తర్వాత ఇంకొకసారి కథలో ఏం చెప్పారంటే, అక్కడి నుంచి వారి ఆశ్రమానికి తీసుకెళ్లారు. వారి ఆశ్రమంలో సాయినాథుడు ఉంటున్నారు. అక్కడికి వెళ్ళిన తర్వాత బోధ చేసింది ఏమీ లేదట. ఆయన కూర్చోబెట్టి, నాయన ఆధ్యాత్మికత అంటే ఇది, మాయ అంటే ఇది, అజ్ఞానం అంటే ఇది, ఇట్లా ఏమి త్రిగుణాలంటే ఇవి, జీవాత్మ పరమాత్మ ఇది, ఏం పెద్ద పెద్ద వేదాంత మాటలు ఏం మాట్లాడలేదట. వీడిని తీసుకెళ్ళి అక్కడ కూర్చోబెట్టిన తర్వాత ఆ పక్కన ఎదురుకుండా బావి ఉన్నది, దాని పక్కన చెట్టు ఉన్నది. ఈయన కాళ్ళకి రెండింటికి కలిపి ఒక పెద్ద తాడు కట్టేసి ఆ చెట్టు మించి ఆ బావిలోకి వేలాడి వేలాడదీశారట. ఎందుకు అని ఈయన అడగలేదట, ఆయన ఎందుకు చేస్తున్నాడో చెప్పలేదట. నీళ్ల మించి మూడు అడుగులు మూడు మూరలు పైకుండేటట్టు వేలాడదీశారట. నోటికి నీళ్లు అందవు. అట్టా వదిలేసి వెళ్ళిపోయినట్టు ఎక్కడికో, మళ్ళీ ఇంతసేపట్లో వస్తానని కూడా చెప్పలే.
ఐదారు గంటల తర్వాత వచ్చారట. వచ్చిన తర్వాత ఎట్లా ఉన్నావు అని అడిగారట పైనుంచి. మామూలుగా ఏం చేస్తాం, ఏమిటి ఇట్లా చేస్తాడు ఇంత నమ్ముకుంటే ఇట్లాగా చేసేది అనుకుని తిట్టుకుంటాం. ఆయన అట్టా లేదట, చాలా ఆనందంగా ఉంది నాకన్నట్టు. అప్పుడు పైకి తీసి ఆలింగనం చేసుకుని, నువ్వు నిలబడతా అన్న మాటకు నూటి పాలు నూటికి నూరు పాళ్ళు నిలబడ్డావు, నన్ను నమ్ముతాన్నందుకు నువ్వు పూర్తిగా నమ్మావు, అందుకని నేను చేసినటువంటి పని వల్ల ఎవరికైనా నరకాంతకంగా ఉండాల్సిన విషయం నీకెంతో మధురంగా సంతోషంగా అనిపించింది, నువ్వు సరైన వాడివి అని చెప్పి ఆలింగనం చేసుకుని ఆశీర్వదించి తన దగ్గర అట్టే పెట్టుకున్నారు. పోనీ అట్టే పెట్టుకున్న తర్వాతనైనా సరే ఏమైనా సాధన చేయించారా, జపం చేయించారా, పూజ చేయించారా, మంత్రోపదేశం చేశారా, ఉపన్యాసాలు ఇచ్చారా అంటే ఇవేమీ చేయలే. వచ్చి తమ స్థానంలో తాము కూర్చొని ధ్యానస్థులైపోయినారు. ఈయన ఏం చేయాలో చెప్పలే, ఎంతకాలం ఉండాలో చెప్పలే, కూర్చుండిపోయి ధ్యానస్థులైపోయినారు. ఆయన ధ్యానంలో ఉన్నప్పుడు చూస్తూ ఉంటే ఇహ ప్రపంచంలో ఇంకేమి తట్టటలే. ఎంతసేపు అయినా ఆయన అలా చూస్తూ కూర్చుండాలనిపించేది ఆయన్ని. అలా చూస్తూ కూర్చుంటే ఎంతసేపు కూర్చున్నామో తెలియకుండా పోయేదిట. ఆకలి అనిపించేది కాదట, దప్పిక అనిపించేది కాదట, తల్లి గుర్తొచ్చేది కాదు, తండ్రి గుర్తొచ్చేది కాదు, ఇంటికి పోవాలనే స్ఫురణే లేదట. అలా చూస్తూ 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 ఉండిపోయినారట. ఆయన ధ్యానంలో ఉండిపోయినప్పుడు ఆయనకి ఆకలి దప్పులు గురువు గారికి తెలిసేవి కాదట, శరీరానికి ఉండేటువంటి ఇతర అవసరాలు తెలిసేవి కాదట. ఆయన స్పృహ లేకుండా అక్కడే అన్ని జరిగిపోయేట, మలమూత్ర విసర్జన అంతా కూడా. అప్పుడు మాత్రం ఈయనకి సాయినాథుడికి చూస్తూ కూర్చున్న ఆయనకి జ్ఞాపకం వచ్చేదిట. అప్పుడు లేచి వారికి ధ్యానం చెదిరిపోకుండా జాగ్రత్తగా సున్నితంగా ఆ శరీరం అంతా శుభ్రం చేసేవారట, ఆ ప్రదేశం అంతా శుభ్రం చేసేవారట. మర్నీ వాళ్ళ ధ్యానభంగం లేకుండా వారిని అక్కడే కూర్చోబెట్టేవారట. భిక్షకు వెళ్ళొచ్చి ఆ భిక్ష అవిను నోట్లో అంది భంగం కాకుండా కొద్ది కొద్దిగా అందించి మళ్ళా ఎదురుకుండా వచ్చి ఆ శేషం తను తీసుకొని కూర్చుని ఉండేవారట. ఇట్లా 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 పన్నెండు సంవత్సరాలు గడిచింది. ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు. అన్ని రోజుల్లో నాయనా నీకేం కావాలని అడిగింది లేదు, నువ్వేం చేస్తున్నావు అని అడిగింది లేదు, నువ్వు ఇలా చెయ్యని చెప్పింది లేదు, నువ్వు బాగున్నావా లేదా, నువ్వు తిన్నావా లేదా అని అడిగింది లేదు. నా వంటి కాడికైతే ఏమనిపించేదంటే, ఏమిటి ఇంత నమ్మకంగా నీకు సేవ చేస్తుంటే నువ్వు తిన్నావని అడగడేమిటి, నిద్రపోయినావా లేదా అని అడగడేమిటి అని బాధ వచ్చేది. నాలాంటి వాడైతే ఇక్కడే ఉండేవాడు. ఆయన కాడు కాబట్టి ఆయనకి మహామధురంగా ఉంది, ఆయన మాట్లాడకపోయినా ఆనందంగా ఉంది. పన్నెండేళ్ళు అయిపోయిన తర్వాత ఒకరోజు పిలిచి జుట్టు నిన్నగా గొరిగించేశారట. గొరిగించేసి రెండు పైసలు దక్షిణేమన్నారట. సరే పైసలు దక్షిణ ఇద్దామని జేబులో చేయిపెట్టేటప్పటికీ ఈ పైసలు కాదు నేను అడిగేది, డొక్కు కాసులు నాకు అక్కర్లేదన్నాడు. మరి ఏమిటని అడిగితే, ఎప్పుడూ ఏమారకుండా నన్ను నువ్వు గుర్తు పెట్టుకుని ఉండేది నిష్ఠ అన్నాడు. నిష్ఠ అంటే మమకారం తీవ్రంగా ఓ మనిషి మీద ఇంకో మనిషికి ఉండేటప్పుడు అవతల మనిషి మనకి ఎలా ఎప్పుడు జ్ఞాపకం ఉంటాడో అట్ట. అంతకంటే కూడా ఒక పెళ్లి నిశ్చయించుకొని ఆడపెళ్లి వారంగా నగలు డబ్బులు అన్నీ మొత్తం ఒక సూట్ కేసులో పెట్టుకుని ఆ దగ్గర పెట్టుకుని ఊరికి ఎడుతూ ఉంటే అప్పుడు మన ప్రాణం అంతా కూడా ఆ నగల పెట్టె మీద ఎలా జ్ఞాపకం ఉంటుందో అట్ట. ఇంకా ఏమీ గుర్తుండకపోవచ్చు, ఆ నగలు, మంగళసూత్రాలు, కట్నం కోసం పెట్టిన డబ్బు, పట్టు వస్త్రాలు అన్నీ ఎందులో అయితే పెట్టామో దాని మీద ఇరవై నాలుగు గంటలు మన ప్రాణం నిలిచి ఉంటుంది. ఎక్కడ ఏం చేస్తున్నా సరే దాని మీద ఎలా గుర్తుంటుందో అలా ఆ పూర్ణుడైన గురువు మీద నిరంతరం ఆ మనసు నిలుస్తుంది. అట్లా నిలుపుగో అని చెప్పింది మొదటిది. అది మొదటి పైస దక్షిణట.
రెండోది, నేను ఇంత నమ్మాను, నన్ను ఇంకా ఏం చేయలేదే, మూడు రోజుల నుంచి నేను పూజ చేస్తున్నాను నాకేం కాలేదే, మూడు నెలల నుంచి చదివాను నేను చదవకుండా పరీక్ష పాస్ అవ్వలేదే, ఆరు నెలల నుంచి చేస్తున్నా నేను మందు పుచ్చుకోకుండా దెబ్బ తగ్గలేదే, ఇట్లా అడగద్దు. ఆయన మన చూసుకుంటానని హామీ ఇచ్చాడే, దాన్ని నమ్మటమే దిగడమే. అది ఓరిమంటే. ఇంకెంతకాలం అని అడిగే ప్రశ్న లేదు. అట్లా ఉండిపోయినారు. ఈ రెండే పైసలు నేను అడుగుతున్నది. ఒకటి నిష్ఠ, రెండోది ఓరిమి. ఓరిమంటే ఏమిటి? ఎన్ని కష్టాలు రానిండి, ఎన్ని సమస్యలు రానిండి కాక ఆయన అనుమతి లేక మనకి ఎవరి భూమి మీద ఎవరు ఏం చేయలేరు. ఆయన అనుమతితోనే ఇవన్నీ జరుగుతున్నాయి. కాబట్టి వాటిని తప్పుగుండేందుకు ప్రయత్నం చేసేటువంటి అవకాశమే లేదు, అవసరమే లేదు. నేను నమ్ముకున్నాక నన్ను ఇన్ని కష్టాలు పెడుతున్నాడు అని అనుకోవాల్సిన అవసరమే లేదు. అట్లా ఎట్టి పరిస్థితుల్లో చెల్లించకుండా నాకు ఆయన ఉన్నాడనే మాట మీద నిలబడటం అనేది ఈ రెండు చెప్పారు. ఈ రెండు ఇస్తున్నాను అని నమస్కారం చేసి శరణు పొందారట. అప్పుడు శిరస్సు మీద చేయి పెట్టి ఆయన ఒకే వరం ఇచ్చారట. ఇక్కడ ఉండు, సప్త సముద్రాల అవతలుండు, భూమి మీద ఎక్కడన్నా ఉండు, నేనెప్పుడూ నీ చెంత ఉండి కంటికి రెప్పలా కాపాడుతుంటాను, ఇది గుర్తుపెట్టుకో అన్నాడు. ఆనాడు వారట అనుగ్రహించిన నాటి నుంచి నా స్థితి ఇట్లా ఉన్నది అని సాయినాథుడు చెప్పారు. ఇందులో నా ప్రయోజకత్వం లేదు, నేను చేసిన సాధన లేదు, నా అర్హత లేదు, నా స్తోమత లేదు. ఎన్నో జన్మల పుణ్యం చేత నాకు అంతటి గురువు లభించారు. వారిని చూస్తూ ఉంటే నాకు తెలియకుండానే వేరే ఆలోచన లేకుండా వారి మీద దృష్టి నిలిచిపోయింది. అట్లా ఆ చూస్తూ చూస్తూ ఉంటే వారు అనుగ్రహించినాడు. ఇప్పుడు మీరు ఏ స్థితి వల్లనైతే నన్ను పూజిస్తున్నారో ఈ స్థితి ఆనాటి నుంచి నాకు అలా కలిగిపోయింది, ఇది వారానుగ్రహమే అన్నాడు. అంటూ సాయినాథుడు మళ్ళా మనకి ఏ భక్ భక్తుల నుంచి అయినా సరే రెండు పైసల దక్షిణ, రెండు రూపాయల దక్షిణ ఇట్లా అడిగేవారు అనమాట. అండ్ అప్పుడు వివరించేవారు, నేను కోరేది కూడా నిష్ఠా ఒరిమిలే. గురు శిష్య సంప్రదాయంలో ఏమవుతుందంటే గురువు శిష్యుడికి ఏం బోధిస్తాడో అతడు గురువు అయినప్పుడు మళ్ళా శిష్యుడికి అదే బోధిస్తాడు. అందుకని వారి గురువు వారికి ఏ సంప్రదాయంలో అయితే వారిని పూర్ణత్వం చేశారో అలాగే సాయినాథుడు మళ్ళీ మనకి ఇప్పుడు పూర్ణత్వం ఇవ్వటానికి కూడా రెండే ఆ రెండు పైసల దక్షిణే ప్రధానం. ఒకటి నిష్ఠ, సర్వకాల సర్వావస్థల యందు సాయినాథుడు మనకి ఎప్పుడు జ్ఞాపకం ఉండాలి. అయితే ఆయన సాయినాథుడు అంత గొప్పవాడు కాబట్టి ఏ మహిమ ఏ లీల ఇవ్వకపోయినా ఆయన గుర్తున్నాడు. ఆయన మనం అంతటి వాళ్ళం కాదు కాబట్టి ఎన్ని లీలలు ఇచ్చినా ఆయన గుర్తుపెట్టుకుంటానికి మనం ప్రయత్నం చేయాల్సిన పరిస్థితిలో ఉన్నాం. అంటే మనం నిష్ఠ అనేటువంటి పైసని ఇంకా ఇవ్వలేదు. ఇవ్వమని ఆయన చేజాపాడు. చిన్నపిల్లల్ని మనం చాక్లెట్ అడిగితే వాళ్ళకి పెట్టి మళ్ళీ నాకు పెట్టని అడిగామనుకోండి, అప్పుడు పిల్లవాడు ఇబ్బందిలో పడతాడు. ఇప్పుడు మనం ఈ చాక్లెట్ పెట్టకపోతే మళ్ళా కొనిపెట్టడు. అట్టా అని చూస్తూ చూస్తూ చాక్లెట్ ఇచ్చేయటం ఎట్టా, పిల్లవాడికి ఆశ. అందుకని ఏం చేస్తాడు, చేతిలో అట్ట పెట్టినట్టు పెడతాడు, మనం తీసుకుపోయే వాళ్ళకి వెనక్కి లాక్కుంటాడు. వీడు పడగా మళ్ళా ఎవడేమో అనుకుంటాడు, మళ్ళా చేతిలో పెడతాడు, మళ్ళీ తీసుకుపోయే మళ్ళీ వెనక్కి లాక్కుంటాడు. అలాగే సాయినాథుడు కూడా మనం నిష్ఠ అనేది ఏం చేస్తాము, ఆయన చేతిలో అట్ట పెడతాం. అబ్బా పూర్తిగా నమ్మేది ఎట్లా, ఇవాళ రేపు ఇస్తే రేపు పలకపోతే ఏం చేద్దామని వెనక్కి తీసేస్తాం. చూసావా నాకు అట్ట చేయలేదు ఇట్ట చేయలేదు అంటాం. మళ్ళా రెండు రోజులు ఆగి వాళ్ళకేదో ఏదో బాగుకుంటున్నారని మళ్ళీ ఆయన చేతిలో అధ్యక్ష మళ్ళా తీసేస్తాం. ఇట్లా నిలకడ లేకుండా మనం ఈ నిష్ఠ అనేటువంటి దాన్ని అలా చెబుతున్నాం గనక ఈ సంప్రదాయాన్ని జ్ఞాపకం చేసుకుని గురు పూర్ణిమ చేసుకుంటూ రండి, అప్పుడు ఈ సంప్రదాయం ఏమిటో మీకు అర్థమవుతుంది, గుర్తుంటుంది, అప్పుడు మీకు కృతార్థత కలుగుతుంది అని సాయినాథుడు మనకి ఈ మార్గం తెలపడం కోసం అని చెప్పి ఈ గురు పూర్ణిమ సందర్భాన్ని చేసుకుంటంలో ఆ గురు సంప్రదాయాన్ని చెబుతూ వచ్చారు.
ఈ గురు సంప్రదాయాన్ని పాటించడంలో సాయినాథుడుకి ఒక మతం అనేటువంటి ధర్మం ఏమీ లేకుండా సూక్ష్మంగా వెళ్ళారనమాట. ఏ మతంలో చూసినా కానీ చివరికి అదే పద్ధతి వస్తుంది. ఇది చిత్రం. ఈ గురు సంప్రదాయంలో ఏమవుతుందంటే సాక్షాత్తు భగవంతుడే గురువు. దత్తాత్రేయ స్వామి భగవంతుడు దత్తాత్రేయుడుగా అవతరించాడు. దత్తాత్రేయుడుగా అవతరించడం అంటే దత్తాత్రేయ స్వామి కథ మీ అందరికీ తెలుసు. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు అత్రి అనసూయలకు బిడ్డగా వచ్చారు. అంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరులు పరబ్రహ్మతత్వము కూడి వచ్చిన రూపం దత్తస్వామి. అంటే భగవంతుడు గురువైన తత్వం దత్తస్వామి.